మనం ప్రతిరోజు అనేక మొక్కలని చూస్తూ ఉంటాం. కానీ వాటిలో ఔషధ గుణాలుంటాయని, అవి మన ఆరోగ్యాన్ని మేలు చేస్తాయన్న సంగతి మనకు తెలియనే తెలియదు. ఇలాంటి మొక్కల్లో తుమ్మ చెట్టు ఒకటి. గ్రామాలలో ఈ మొక్క ఎక్కువగా కనబడుతుంది. తుమ్మ చెట్టు మనలో చాలామంది చూసే ఉంటారు. పదునైన ముళ్ళను, నల్లటి బెరడును, పసుపచ్చ పూలను ఈ చెట్టు కలిగి ఉంటుంది. తుమ్మకాయలు పొడవుగా ఉంటాయి. తుమ్మ చెట్టులో కూడా నల్ల తుమ్మ, తెల్ల తుమ్మ, ఆస్ట్రేలియా తుమ్మ, నాగతుమ్మ, సర్కార్ తుమ్మ వంటి 160 రకాలు ఉంటాయి. 40 నుండి 70 అడుగుల ఎత్తు వరకు కూడా తుమ్మ చెట్టు పెరుగుతాయి. ఈ చెట్టుకు నీరు ఎక్కువగా అవసరం ఉండదు. ఎండిన తుమ్మ చెట్టు కొమ్మలను రక్షణ కోసం కంచెగా ఉపయోగిస్తారు. బొమ్మలు, ఫర్నిచర్, పడవల తయారీలకు కూడా తుమ్మ చెట్టు కలపను ఉపయోగిస్తారు. తుమ్మ చెట్టు ప్రతి భాగం కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. నల్ల చెట్టు కొమ్మల్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ తెల్ల తుమ్మకాయను చూస్తున్నారు కదా. ఈ కాయలను మెత్తగా నూరి వాటిని నూరిన దాన్ని ఒక బట్టలో తీసుకొని రసాన్ని పిండాలి. పిండిన తర్వాత ఆ రసము ఒక గిన్నెలో తీసుకొని ఎండలో కొంచెం సేపు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ రసము గట్టిగా మారిపోతుంది. అప్పుడు అది ఏం తయారవుతుందో తెలుసా? నల్లబొట్టు తయారవుతుంది. మనం పెట్టుకుంటాం చూడండి నల్లబొట్టు, దీని ద్వారానే తయారవుతుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీకు ఈ తుమ్మకాయలు, తుమ్మ చెట్టు మీకు కనిపిస్తే దాని ఉపయోగాలు, దాని గురించి మీకు తెలిస్తే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.